సూక్ష్మ యోగా అని కూడా అంటారు. రెడీ. ఒక 10 టైమ్స్ చేయండి. ఈ మోకాలు బాగా టచ్ అవ్వాలి, ఛాతీకి టచ్ అవ్వాలి. నిదానంగా చేయండి. 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. రెడీ. చక్క బాడీ స్ట్రైట్గా ఉండాలి. బ్యాక్ చేద్దాం. 1, లెగ్ బాగా బ్యాక్ తీసుకెళ్ళండి. 2 3, నీ బెండ్ చేయకుండా వెనక్కి వెళ్ళాలి కాలు. 4 5 6 7 8 9 10. ఇప్పుడు ఫ్రంట్ చేద్దాం. 1 2 3. ఈ లెగ్ లెగిసినప్పుడు వెయిట్ అంతా ఇదే కాలు మీద ఉండేట్టు చూసుకోండి. 4 5 6 7 8 9 10. బటక్స్ వెనక్కి టచ్ చేద్దాం. రెడీ. 1. ఈ మోకాలు బాగా వెనక్కి వెళ్ళాలి, అంటే ఇలా ఈ విధంగా రావాలి. 2 3 4 5 6 7 8 9 10. రెడీ. ఇప్పుడు హిప్ రొటేషన్ చేద్దాం. Left side 10 times, right side 10 times. Knee bend చేయకుండా చక్కగా చేయండి. రివర్స్ చేయండి మళ్ళీ. ఇప్పుడు యాంకిల్ పాదం left side 5 times, right side 5 times. తర్వాత అప్ అండ్ డౌన్ కూడా 5 5 times. Right, opposite leg. Left side 5 times, right side 5 times, up and down 5 5 times.
మ్యాక్సిమం లెగాలి, నీ బెండ్ చేయకూడదు. డెడ్ స్లోగా రావాలి. ఎంత స్లోగా వస్తే అంత బాగుంటుంది. నిదానంగా రండి. హ్యాండ్స్ బాగా స్ట్రెచ్ చేయండి. ఇప్పుడు పాదాలు దించేసి యాంకిల్ మీద వెళ్ళాలి వెనక్కి. స్లోగా వెళ్ళండి. ఇక్కడ కూడా డెడ్ స్లోగా వెళ్తా ట్రై చేయండి. 1, చక్కగా పైదాకా బ్రీత్ తీసుకోండి. బ్రీత్ వేస్తూ నిదానంగా హ్యాండ్ దించేసేయండి. 2, బ్రీత్ తీసుకుంటూ హ్యాండ్స్ రేజ్ చేయండి. పాదాల దగ్గర నుంచి అరచేతుల చక్కగా స్ట్రెచ్ చేయాలి. మ్యాక్సిమం స్ట్రెచ్ చేయండి. ఎవరో మనం చేపెట్టి లాగినట్లు లాక్కోవాలి. 3, హెడ్ హ్యాండ్స్ వెనక్కి తీసుకెళ్ళండి. లైట్గా నడుము తోయాలి. మోకాలు టైట్ చేయాలి. మోచెప్పులు పైకి లాగాలి. హ్యాండ్స్ వెయిట్ టోటల్ బాడీ మీద ఉండాలి. బ్రీత్ తీసుకునే ఉన్నాం ఇక్కడ మనం. 4, మళ్ళీ స్ట్రెచ్ చేయండి. మ్యాక్సిమం స్ట్రెచ్ చేయాలి. 5, నిదానంగా దిగాలి. హ్యాండ్స్ బాడీ సాగదీస్తూ స్లోగా దిగాలి. పాదాలు తగ్గించి నడుం దాకా బాడీని పైకి లాగాలి. బటక్స్ తెగించి దాకా బాడీ ముందు నుంచి కిందకి రావాలి. చిన్ను నీకు టచ్ చేయాలి. మోచెప్పులు పైకి లాగాలి. పూర్తి బ్రీత్ అవుట్లో ఉన్నాం. సాధ్యమైనంత వరకు బాడీకి లెగ్స్కి గ్యాప్ తక్కువ ఉండేట్టు చూసుకోండి. 6, ఉత్కటాసనం. చక్కగా కూర్చోండి. ఇక్కడ పాదాలు పక్క జరిపితే ఈజీ కూర్చోవచ్చు. అరచేతులు దించేసి మోచేతులతో మోకాళ్ళతో వేయండి. బాడీ స్ట్రైట్గా ఉంచుకోండి. హ్యాండ్స్ మీద వెయిట్ వేస్తూ జంప్ చేస్తూ వెళ్ళాలి మనం. 7, జంప్ చేస్తూ నిదానంగా వెనక్కి వెళ్ళండి. జంప్ చేస్తూ వెనక్కి వెళ్ళటం వల్ల మనకి పెద్ద వయసులో కూడా యాక్టివ్గా ఉంటాం. ఎంత వయసు వచ్చినా హుషారుగా ఉంటారు. చక్కగా పాదాల అడుగు భాగం పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయాలి. మోకాళ్ళు మోచేతులు బెండ్ చేయొద్దు. రెండు చేతుల మధ్యలో తల పొట్ట చూస్తూ దించాలి. 8, లెఫ్ట్ లెగ్ ఫ్రంట్. నిదానంగా లెఫ్ట్ లెగ్ ముందు తీసుకురండి. కొంతమందికి ఫ్రంట్ లెగ్ రాదు, ఇలా వెనక ఇక్కడ దాకా వస్తాయి. అప్పుడు వాళ్ళు కంగారు పడకుండా వెనకాల జరుపుకోవాలి. అందుకే ఫస్ట్ ఎప్పుడు మనం మ్యాట్ ముందు నుంచి ఉంటే ఇలా అడ్జస్ట్ చేసుకుంటే కుదురుద్ది. ఫ్రంట్ లెగ్ పర్ఫెక్ట్గా 90 డిగ్రీస్ ఉండాలి. వెనకాల బెండ్ చేయకూడదు. అరచేతులు దించి హెడ్ రేజ్ చేయాలి. బాడీ పూర్తిగా ఫ్రంట్ లెగ్ మీద ప్రెస్ చేయాలి. ఇప్పుడు బ్రీత్ తీసుకుంటూ నిదానంగా లెగాలి. చేతులు చక్కగా చెవులు పక్క నుంచి సాగాలి. అరచేతులు నమస్కార ముద్ర. నడుము లేపకూడదు, దించకూడదు, చక్కగా ఉండాలి. బ్రీత్ లేసి నిదానంగా దిగాలి. హ్యాండ్స్ బాడీ సాగదీస్తూ స్లోగా దిగాలి. ఎంత స్లోగా దిగితే అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. కిందకు వచ్చాక అరచేతులు దించి హెడ్ రైజ్ చేయాలి. బాడీ పూర్తిగా ఫ్రంట్ లెగ్ మీద ప్రెస్ చేయాలి. వెనకాలు బెండ్ చేయకూడదు.